విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు 30వ వర్ధంతి. ఈ 30వ వర్ధంతి అంటే ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన తెలుగువారి ఆత్మగౌరవం గురించి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడున్న జనరేషన్ మొత్తానికి కూడా ఆయన రూపం ఫోటోల్లో చూడడం ఇదే తప్ప మాకు అదృష్టం దొరికింది. ఆ రోజుల్లోని ఆయన్ని కలవడానికి అని చెప్పి నాన్నగారు నన్ను మా తమ్ముడిని తీసుకెళ్ళడం, ఆయన ఇద్దరిని కూడా ఆయన కూర్చోబెట్టుకొని దగ్గరుండి స్వీట్ తెప్పించి ఫోటో తీసుకొని ఆయన మాటలు, ఆయన ప్రవర్తన, ఆయన విధానం అవన్నీ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం ఆ రోజుల్లోనే మేము చిన్నతనంలో. తర్వాత నాన్నగారు ఎన్నోసార్లు కథలు చెప్తున్నప్పుడల్లా ఈయన గురించి చెప్తున్నప్పుడు మాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. అందుకే ఇప్పుడున్న జనరేషన్ జెన్ జెడ్ అని అంటున్నారు. ప్రతి జనరేషన్కి తెలియవలసింది ఏంటంటే కమిట్మెంట్ తోటి ఒక మాట ఉన్నప్పుడు మాట మీద నిలబడడం అనే వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం ఎలాంటి వ్యక్తిత్వం అంటే ఇప్పుడు దాకా అప్పుడు దాకా లేని అన్ని కూడా రెవల్యూషనరీ పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళి కొత్త పద్ధతిని సృష్టించాలి, కొత్త నడవడిని సృష్టించాలనే ఒక ఆలోచన విధానం. అంటే రాజకీయాల్లో కూడా ఒక ఎక్స్పెరిమెంటల్ ల్యాబొరేటరీ పెట్టి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసిన వ్యక్తి. ఎందుకన్నానంటే 2 రూపాయలకి కిలో బియ్యం మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు జాతులు వినిపించింది నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదట ఇందిరాగాంధీ గారు ఆ రోజుల్లోని కమల్లో ఇల్లులు ఇచ్చి, కమల్ ఇది మనకి పాకలు పెట్టుకొని ఇల్లులు ఇస్తే, దాంతోపాటు 2 గేదెలు ఇస్తే, దాని తర్వాత పక్కా ఇల్లు పేదవాడికి ఉండాలని చెప్పింది నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదట మొన్నే ఐప్యాక్ అధినేత ప్రశాంత్ కిషోర్ ఒక మాట అన్నాడు ఒక ఇంటర్వ్యూలోని. ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ టైం మేము ఏదో స్ట్రాటజిస్టులు చేస్తున్నాం, కానీ మొట్టమొదటి స్ట్రాటజీ అనేది పుట్టింది నందమూరి తారక రామారావు గారి వల్ల. ఎందుకంటే అటు 9 నెలల్లోనే ఒక వ్యాన్ని తయారు చేసుకొని ఆ వ్యాన్లోని ఏమాత్రం ఏసీలు ఏం లేకుండా ఒక ఫ్యాన్ తోటి 9 నెలలు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి గవర్నమెంట్ని స్థాపించి రికార్డు స్థాయిలో తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మనం చూసుకుంటే జనతా వస్త్రాల గురించి మాట్లాడారు. ఆ తర్వాత చూసుకుంటే పట్వారీ వ్యవస్థను తీసేశారు. తీసేసి మునసీబులు ఇవన్నీ కూడా ఉండకూడదు, ముందు మండల వ్యవస్థ ఉండాలని మొట్టమొదటి మండలాల్ని తీసుకొచ్చిన నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు అందుకనే నేను ఏమంటున్నానంటే మన నర్సీపట్నం ప్రాంతం గురించి మాట్లాడతాను. ఇప్పుడు దాకా రాష్ట్రం గురించి మాట్లాడాను. నర్సీపట్నంలోని 83కు ముందు డిగ్రీ కాలేజ్ లేదు. అందరూ కూడా డిగ్రీ చదువుకోవాలంటే కాకినాడ వెళ్ళాలి. ఇక్కడికి వచ్చి డిగ్రీ కాలేజ్ ఎక్కడ పెట్టాలో చెప్పంటే అప్పుడు 25 ఏళ్ళు వయసున్న అయ్యన్ పాత్రుడు గారిని అడిగినప్పుడు, అన్న మీరే గైడెన్స్ ఇవ్వండి అంటే డిగ్రీ కాలేజ్ అల్లూరి సీతారామరాజు తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. 100 పడకల హాస్పిటల్ ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఒక పెంకుటిల్లో ఉండేది ఒక హాస్పిటల్ మనకి 40 పడకలతోటి. ఆ పెంకుటిల్లు ఉన్న హాస్పిటల్ని 100 పడకలు తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. మొట్టమొదట ముఖ్యమంత్రి అనేది జనాల మధ్యలోకి రావాలని ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చింది మన బార్కాస్ మీద మొట్టమొదట మీటింగ్ పెట్టింది. ఆ రోజుల్లో బార్కాస్ అనేవారు, అది ఇప్పుడు పోలీస్ గ్రౌండ్స్ అయింది. అక్కడ మొట్టమొదటి మీటింగ్ పెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఇన్ని గుర్తులు నర్సీపట్నానికి తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు.
అంటే ఆయన ఎప్పటికీ కూడా మరవలేము, మర్చిపోలేము. ఈ రోజుకి కూడా నేను ఏమంటానంటే 80లో కాలేజీలు తీసుకురావడం వల్ల, వెంటనే శాంక్షన్లు ఇవ్వడం వల్ల, నాన్నగారికి ఆ రోజుల్లో అయ్యన్న పాత్రుడు గారి టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ 85లోనే ఇవ్వడం వల్ల ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు రావడం జరిగింది. ఏజెన్సీ ముఖద్వారం అయిన ఈ ప్రాంతం అంటే చాలా ఇష్టపడేవారు. అందుకనే ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఎంత హింసపడినా, ఎంత ఏదన్నా కూడా గట్టిగా నిలబడ్డారంటే ఆయన ఆశయాలతో ముందుకెళ్తున్నారు కాబట్టి. 95, 96లో చంద్రబాబు నాయుడు గారు ఆశయాలన్నీ కూడా భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు తీసుకెళ్లారు. ఈ రోజు అదే వారసత్వంలోని అదే బ్లడ్తో పుట్టిన నారా లోకేష్ గారు ఈరోజు యువగళం పాదయాత్రలోని ఎన్ని వేల కిలోమీటర్లు నడిచి ప్రజల వద్దకు వెళ్ళారంటే ఆ ఆశయాన్ని లక్ష్యంగా తీసుకొని ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన నడిచారు. ఎందుకు పట్టుకొని నడిచారంటే అంత నమ్మకం కాన్స్టిట్యూషన్ మీద, ఈ పార్టీకి కానీ ఐడియాలజీకి కానీ. తర్వాత ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడంలో ఆయన స్ఫూర్తిగా నిలిచారు. ఎంతోమంది దాని తర్వాత వెల్ఫేర్ పద్ధతులన్నీ కూడా తీసుకొచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు, ఇవన్నీ తీసుకొచ్చారు. కానీ ఇవన్నీ కూడా మొట్టమొదట మనకి నందమూరి తారక రామారావు గారు స్థాపించినవి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా సంఘాలు పెట్టి ముందుకు తీసుకెళ్లారు. ఇవన్నీ కూడా నేను చెప్పుకుంటూ పోతే ఒక పేజీ, ఒక పుస్తకం, ఒక ప్రస్థానం అవుతుంది. కాబట్టి ఈరోజు నందమూరి తారక రామారావు గారికి మనం ఎందుకు ఎట్టి పరిస్థితుల్లోని ఈరోజు ఒక్క నిమిషమైనా కేటాయించి ఆయన నివాళులు అర్పించవలసిన అవసరం ఎందుకుందంటే, మెడ్రాసీలుగా పిలుచుకున్న మనం ఈరోజు తెలుగు వాళ్ళుగా గుర్తింపు చెంది ఆయన తెలుగు మహాసభలని మనం ఈరోజు చేసుకుంటున్నాం అంటే ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా చేసి ఆయన శ్రీకృష్ణదేవరాయలు ఈ మాట అన్నాడు. మొట్టమొదట చెప్పింది ఆయన, తెలుగు అదేలియన్ను దేశంబు తెలుగు, నేను తెలుగు వల్లబుండ ఒకండ ఎల్లన్న పొలగలుగు ఎరుగవే బాసాడి దేశ భాషలన్ను తెలుగు లెస్స అని మొట్టమొదట చెప్పింది శ్రీకృష్ణదేవరాయలు. అయితే దాన్ని మళ్ళీ ఆచరణలో పెట్టింది నందమూరి తారక రామారావు గారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, అలాంటి నాయకుడు ఈ పార్టీని స్థాపించడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. అందుకనే ఎప్పుడు కూడా మేము మర్చిపోలేము. మొట్టమొదట్లో అయితే మేము దేవుళ్ళలాగా ఆయన ఫోటోని పెట్టుకొని ఉండేవాళ్ళం. అలాంటి స్థితిని మాకు కల్పించారంటే ఈరోజు రాజకీయంగా ఇవన్నీ అంటే అది మొట్టమొదటి నందమూరి తారక రామారావు గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మంత్రి పదవుల్ని అయ్యన్న పాత్రుడు గారికి ముందుకు తీసుకెళ్తే ఈ ఆశయాలన్నీ గుర్తుపెట్టుకుని ఆయన నిజాయితీగా బతికారు. ఈ రోజు మళ్ళీ నారా లోకేష్ గారు అయ్యన్న పాత్రుడు గారు కనబడితే చాలు నించొని దండం పెట్టి ఒక రెస్పెక్ట్ ఇస్తారు ఆయనకి. అందుకని ఆ రెస్పెక్ట్తో కూడిన, గౌరవంతో కూడిన పార్టీలో మా ఉన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ నేను కార్యకర్తలకు పిలిపిస్తుంది ఏంటంటే, ఈ కార్యకర్తలు అనేది పట్టు కొమ్మలని చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలు తీసుకొని రేపు రానున్న రోజుల్లో లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్లోని ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మనం పసుపు జెండాను రెపరెపలాడించి ప్రతి పంచాయతీలోని ప్రతి వార్డులోని అత్యంత భారీ మెజార్టీలు తీసుకొచ్చి మనకు ఆయన నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అయ్యన్న నాయకత్వం. జై తెలుగుదేశం.
విజయబాబు గారు, రాజబాబు.